Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు టొమాటో దోశ చేసి చూపించబోతున్నాను. చట్నీ కూడా అవసరం లేదు, ఈ దోశతోనే తినేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక కప్పు దోశ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ ఒక రెండు టమాటోస్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఒక ఆరు ఎండుమిర్చి, మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే రుచికి సరిపడా కల్లుప్పుని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్సీ పట్టేసి మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న దోశ పిండిలోకి మనం మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఇందులోకి సాల్టు అలాగే సోడా ఉప్పు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మనము రెడీగా దోశ వేసేసుకోవడమే. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి హీట్ అయిన తర్వాత దోశ పిండిని ఒక గెరిటె తీసుకొని ఇలాగా దోశలని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలాగే హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నామంటే మంచి కలర్ వచ్చేస్తుంది. ఇందులోకి నెయ్యి కానీ నూనెను కానీ దేన్నైనా వాడుకోవచ్చు. ఇలాగ కలర్ వచ్చిన తర్వాత ఈ దోశను తీసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ దోశతోటే మనము ఆనియన్ దోశ కూడా వేసేసుకోవచ్చు. ఇలా దోశ పిండితోటి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్స్ బాగా వేగేంత వరకు బాగా కాల్చేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసేసుకొని ఈ దోశ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.